సార్ ఇక్కడ ఒకరు పట్టుకోండి.
మా రండి మా.
రండి మా మీరు మహిళామండలి.
ఎట్లా పడతారు?
మీరు పండే
యాటికి పోయేది వాళ్ళు పోనీస్తారు మనల్ని.
మనం కొద్దిగా వెనక్కి వస్తే అందరూ
మీరు మీరు వెనక్కి వచ్చేయండి.
भारत माता की, भारत माता की, भारत माता की। अमर है, अमर है, गांधी जी अमर है, गांधी जी, गांधी जी, गांधी जी।
भारत माता के, भारत माता के, भारत माता के।
भारत माता की, भारत माता की, भारत माता की। Gandhi ji, Gandhi ji, Gandhi ji.
మా శాస్త్రీజీ కూడా చెప్పండి, కొంచెం ఆయన కూడా.
Long live Lal Bahadur Shastri, long live, long live.
ఒక మహా అక్టోబర్ రెండో తేదీ ఒక స్వాతంత్ర సమరయోధుడు పుట్టినరోజు. ఆయనే మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ పుట్టినరోజునే మనం గాంధీ జయంతిగా జరుపుకుంటాము. మనమందరము ఆయన్ను ప్రేమతో బాపూజీ అని పిలుస్తాము. గుజరాత్ రాష్ట్రంలో ఒక మహా సామాన్య మానవునిగా పుట్టిన గాంధీజీ ఆ, తెల్లదొరలను పారద్రోలేందుకు శాంతి, అహింస అనే ఆయుధాలతో వాళ్ళను పా పారద్రోలేందుకు ఎన్నో ఉద్యమాలు చేపట్టి ఎంతో కృషి చేశారు. ఆ సమయంలో యావత్ ప్రపంచము ఆయనకు బాటగా నిలిచారు. ప్రపంచమంతా ఆయన కోట్లాది జనాలు ఆయన వెంట నడిచి గొప్ప మహా శక్తిగా ఆయన్ను ఉదించారు. ఆయన బాటను అందరూ ఆదరించారు. ఆయన వి- తెల్లదొరలను బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ ఆయన ఎన్నో అవమానాలు చేశారు. ఆ అవమానాల నుంచి అన్నీ ఎదుర్కొని వాళ్ళని పారద్రోలేందుకు మానవునిగా కాక ఒక మహాశక్తిగా ఆయన ఉన్నాడనమాట. ఆయన బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి పారద్రోలేందుకు సహాయ నిరాకరణ ఉద్యమము, సత్యాగ్రహము, ఆ, అహింస, స్వదేశీ అని ఇన్ని- ఎన్నో ఉద్యమాలు చేపట్టి ప్రజలకందరికీ ఒక మహాశక్తిగా నిలబడి అందరికీ ఉన్నారు. అహింస అనే ఆయుధంతో ప్ర- మానవాళి అందరూ ఆయన వెంట నడిచి ఒక మహా ఉద్యమాన్ని నిలిపారు. బ్రిటిష్ వాళ్ళను మన దేశం నుండి పారద్రోలేందుకు ఆ, వి- అహింస అనే ఆయుధము ప్రపంచ బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించింది. ఈ బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించేందుకు అందరికీ ఆయన జాతిపిత అయ్యారు. ఆ జాతిపిత ఆయ- మన ఆయన అహింసావాదాన్ని బాటలో మనమందరము నడిచి ఆయన అను ఆచర ఆయనని అనుబంధ ఆయన అనుబంధాలను, ఆశయాలను మనం పాటించి ఆయన జ- ఆదర్శమూర్తిగా మనం నిలబడాలి. జై హింద్.
ఈరోజు భారతీయులు ఏ విధంగా అయితే పండగలు చేసుకుంటారో, అక్టోబర్ రెండవ తారీఖున గాంధీ జయంతి సందర్భంగా పలు రాష్ట్రాల్లో ఆయనకు మొత్తం దేశమంతటా కూడా నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలను సాధిస్తామని చెప్పేసని మనం అందరము కూడా, భారతదేశ పౌరులందరూ కూడా దాన్ని ఆచరించాలని చెప్పేసని మనం కోరుకున్నాం. ఈరోజు గాంధీ మహాత్మను గారి నుంచి తెలియని వారంటూ ఎవరు ఉండరు. మన నాన్న పేరు, మన తాత పేరు, మన ముత్తాత పేరు కూడా, మన ముత్తాత పేరు కూడా తెలియనటువంటి వాళ్ళు ఈ కాలంలో గాంధీ మహాత్ముని ఈయన బొమ్మ చూపించి ఎవరైనా చిన్న పిల్లల కాటి నుంచి ముసలి వారి వరకు ఆ ఫోటో చూపించి ఎవరిది అంటే గాంధీ మహాత్ముది అని చెప్తూ అంటారు. ఎందుకంటే ఆయన మనం అందరినీ కూడా స్వేచ్ఛాజీవులను చేశాడు. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పారదోలి మనందరినీ కూడా ఈరోజు వాక్ స్వాతంత్రము ఇవన్నీ వచ్చాయంటే ఆయన పుణ్యమే. లేదంటే ఆ బ్రిటిష్ వారి కాళ్ళ కింద పడి మనము నలిగిపోయి ఉండేవాళ్ళము. ఇలా ఇలాంటి కార్యక్రమం చేసినటువంటి అహింసావాది ఆయనకు మనం అందరము కూడా జీవితాంతం రుణపడి ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
భారత్ మాతాకి. ఈరోజు మనం స్వతంత్రాన్ని సంపాదించుకున్నాం. ఈ స్వతంత్రం యొక్క వెనకాల ఝాన్సీ లక్ష్మీబాయి, రాణా ప్రతాప్, శివాజీ మహారాజ్, తాంతియా తోపే, సర్దార్ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, సుభాష్ చంద్రబోస్, లాల్ బాల్ పాల్ అని పిలువబడేటువంటి యొక్క లాలా లజపత్ రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, గోపాలకృష్ణ గోఖలే, ఇక్కడ ఉండేటువంటి యొక్క సరోజినీ నాయుడు గారు, అలాగే మన స్వాతంత్ర మన ప్రాంతంలో ఉండేటువంటి యొక్క అల్లూరి సీతారామరాజు గారు, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, జాకీర్ హుసేన్, ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశ స్వాతంత్రం కోసం నిరంతరం పోరాడారు. వివేకానంద, అరవింద్ ఘోష్ లాంటి వాళ్ళు ప్రపంచ దేశాల్లోకి వెళ్ళి భారతదేశం యొక్క గొప్పతనాన్ని చెప్పి ఇక్కడ భారత భారతదేశాన్ని బానిసత్వం చూపించడం అంటే కరెక్ట్ కాదు అని చెప్పేసి అక్కడ కూడా ఒక ఉద్యమాన్ని వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలో వాళ్ళు సృష్టించారు.
మహాత్మా గాంధీ చాలా వినూత్న రీతిలో, మామూలుగా అంటే ఉద్యమాలు యుద్ధాలు అంటే సైనికులు మాత్రమే యుద్ధాలు చేసేటువంటి వాళ్ళు, ప్రజలందరూ మామూలుగా ఉండేవాళ్ళు. కానీ అహింసా సిద్ధాంతంలో ఉండేటువంటి ఒక గొప్పతనాన్ని గాంధీ చూపించింది ఏంటంటే, తనతో పాటు సాధారణ జీవుల్ని కూడా, సాధారణ ప్రజల్ని కూడా ఆ ఉద్యమంలో పాలు పంచుకునే విధంగా చేశాడు. ఆ రోజు ఆయన ఇచ్చిన పిలుపుకి బ్రిటిష్ వాళ్ళ యొక్క లాఠీ దెబ్బలు తింటూ, ఆ సైనికులతో కూడా అనేక రకాలైన ఇబ్బందులు తింటూ కూడా కోట్లాది మంది నడి వీధుల్లోకి వచ్చి అవసరమైతే మమ్మల్ని చంపండి అని చెప్పేటువంటి ఒక స్థాయికి అక్కడికి వచ్చిన తర్వాత, ఇది ఎక్కడ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క పిలుపు మీద ఏ విధంగా అయితే పెద్ద ఉద్యమం అవుతుందో, లేదా మహాత్మా గాంధీ గారి యొక్క పిలుపు మీద ప్రజలందరూ వచ్చి మాకేదో అవుతారు అనేటువంటి ఒక భయంతో బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి అందరినీ కలిపినటువంటి ఒక మహాశక్తిగా యావత్తు మార్గదర్శిగా మహాత్మా గాంధీ ఉన్నారు. అటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహం ఇక్కడ చౌక్లో ఉంది, మహాత్మా గాంధీ రోడ్లో చిన్నగా ఉంది. ఈ ఈరోజు కందికుంట ప్రసాద్ గారు అందరం కలిసి చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక మాటను చెప్పారు. నేనేం విజ్ఞప్తి చేస్తున్నానంటే, అది అవసరం అనుకుంటే ఒక్కరే పెట్టేయచ్చు, పెద్ద సమస్య కాదు. దీంట్లో ప్రతి ఒక్క వ్యక్తి ఆఖరికి ఒక్క రూపాయి అయినా సరే తన భాగస్వామ్యాన్ని కలిపి చాలా పెద్ద ఎత్తున ఆ మహాత్మా గాంధీ యొక్క చౌక్ను కానీ ఇంకో ఎక్కడ అనుకుంటే అక్కడ ఒక మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా, ప్రజల అందరి భాగస్వామ్యం దాంట్లో ఉండే విధంగా ఉండాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి మహాత్మా గాంధీ ఆశయాలను భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.